Breaking news చూస్తున్నాం. నెల్లూరు జిల్లా జలందకి మండలం అన్నవరం గ్రామంలో విష జ్వరాలు విజృంభించాయి. దీంతో ఇప్పటికే ఇరవై రోజుల్లో పది మంది మృతి చెందగా చెన్నై, నెల్లూరులలో మరో నలుగురు కొన ఊపిరితో అత్యవసర వైద్యం పొందుతున్నారు. జ్వరం, కాళ్ల వాపులు, కీళ్ల నొప్పులు వంటి లక్షణాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు జ్వరంతో మంచానికి పరిమితమైన ప్రభుత్వ వైద్యులు గ్రామం వైపు కన్నెత్తి చూడడం లేదు. కూతవేటు దూరంలో జలందకి మండల కేంద్రం, గట్టుపల్లి రెండు ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలున్నాయి. కానీ ఇంతవరకు వైద్య శిబిరం ఏర్పాటు చేయలేదు. తక్షణమే గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఎన్ని రోజుల నుంచి అమ్మా జ్వరం నీకు?
వా- వారం కిందట నేను తగ్గింది మళ్ళీ.